అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి దొరికిన జీవితం 15వ భాగం. జరిగింది కలేమో అన్నట్టు ఒక్క క్షణం అలా చూస్తూ నిల్చుని తర్వాత నెమ్మదిగా కదిలింది సరోజ. కారు దిగి లోపలికి వస్తున్న గీతా ప్రభాకరం కృష్ణమోహన్ని చూడగానే రంగారావు గారి పై ప్రాణాలు పైనే పోయాయి. ఎదురు చూసిన ప్రళయం ముంచుకొచ్చినట్లు భయంతో ఆయన వణికాడు. గీత ఉపోద్ఘాతం ఏమీ లేకుండానే, డాడీ, ఆ రోజు ప్రభాకరం మన ఇంటికి వచ్చాడా? వస్తే నువ్వు అవమానించి పొమ్మన్నావా అంది స్థిరంగా చూస్తూ. రంగారావు కలవరపడుతూ మాటలకి తడుముకుంటూ కృష్ణమోహన్ వంక చూశాడు. ప్రభాకర? ఏ ప్రభాకరు? నేను అవమానించడం ఏమిటి? ఆశ్చర్యం నటిస్తూ అన్నాడు. డాడీ, కృష్ణమోహన్ గారికి అంతా తెలిసింది. నేను అడిగిన దానికి జవాబు చెప్పు, తొనక్కుండా బెనక్కుండా అడిగింది. ఆ మాట వినగానే ఆయన హతాశుడైపోయాడు. మొహం నల్లబడింది. కంగారుగా ఏదో అనబోయాడు. రంగారావు గారు, మీరింకా ఈ విషయం దాచాలని ప్రయత్నించకండి. ఇప్పటికైనా నిజం చెప్పండి, కఠినంగా అన్నాడు కృష్ణమోహన్. ప్రభాకర్ ఎవరు అంటున్నారు? నేను ఆ రోజు మీ ఇంటికి వచ్చాను. నన్ను నిలబెట్టి ఎగాదిగా చూసి, ఎవరు నీవు? గీతని పెండ్లాడ్డానికి వచ్చావా? నువ్వు చదివింది బిఏనా? నువ్వు చేయబోయేది గుమ్మస్తాగిరియేనా? ఆ చూడు, నీ గుమ్మస్తా జీతం మా గీత ఇంట్లో కట్టుకునే చీర ఖరీదంత కూడా ఉండదని నీకు తెలుసా? ఇదిగో ఈ సోఫా ఎంతో తెలుసా? నీ జన్మలో చూసావా? ఫోమ్ పరుపు అంటే ఏమిటో విన్నావా? ఇలాంటి ఇల్లు సినిమాలో తప్ప మామూలు జీవితంలో చూసావా అసలు? ఇలాంటి ఇంట్లో పుట్టిన గీతని, ఫోమ్ పరుపుల్లో పడుకోబెట్టి పెంచిన గీతని, పళ్ళు ఫలాలు టోస్టులు తినే మా గీతని నీకిచ్చి పెళ్లి చేయడానికి నేనంత పిచ్చి వెదవని కాదు. గెటౌట్. మళ్ళీ ఇంటి దరిదాపుల్లో కనిపించావంటే పోలీసులకు అప్పగిస్తా. డబ్బున్న పిల్ల కనబడగానే ప్రేమ మాటలు చెప్పి దాన్ని మోసగించి ఈ ఇంటికే అల్లుడవుదామనుకున్నావా? అది చిన్నపిల్ల, దానికి తెలివితేటలు లేవు. కానీ నేనింకా బ్రతికున్నా, నా కంఠంలో ప్రాణం ఉండగా ఇది జరగదు. అర్థమైందా? Now you get out అన్నది నాతోనేనని ఆ మనిషి ఈ ప్రభాకర్ అని గుర్తు తెచ్చుకోండి. పాపం మర్చిపోయి ఉంటారు, ప్రభాకరం వ్యంగ్యంగా అన్నాడు. రంగారావు దెబ్బతిన్న పక్షిలా విలవిల్లాడాడు. సోఫాలో కూలిపోయాడు. చచ్చిన పాముని ఇంకా చంపకు నాయనా. ఆ రోజు నా అహంకారానికి తగిన ప్రాయశ్చిత్తం ప్రతిక్షణం అనుభవిస్తూనే ఉన్నాను. నిన్ను కాదని అవమానించిన ఆ క్షణం నుంచి నా జీవితంలో శాంతి అన్నది లేకుండా పోయింది బాబు. అయితే ప్రభాకరం రాలేదని అబద్ధం చెప్పావన్నమాట. డాడీ, ఎందుకిలా చేశావు? నాకెందుకంత అబద్ధం చెప్పావు? గీత కోపంగా బాధగా అంది. ఎందుకంటే ఏం చెప్పినా నీకు అర్థం కాదు తల్లి. కడుపు తీపి. నా కడుపున ఏకైక బిడ్డగా పుట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్న నిన్ను తీసుకెళ్లి ఓ గుమ్మస్తా చేతికి ఎలా అప్పగించగలనమ్మా? నీ ప్రేమ నీ కళ్ళు కప్పితే నా ప్రేమ నన్ను స్వార్థపరుణ్ణి చేసింది. తెలిసి తెలియని ఈ వయసులో ప్రేమలు ఎల్లకాలం నిలవ్వని, ఆ వేడి పొంగు చెల్లారాక నీవెంత పొరపాటు చేశావో గ్రహించి వగస్తావని, నిన్న దుర్దశలో పడనీయకూడదని నీకు తెలియకుండా ప్రభాకరాన్ని అవమానించి పంపేశాను.
4 రోజులు బాధపడ్డా తర్వాత నీవే సర్దుకుంటావని అనుకున్నాను. అందుకే ప్రభాకరం రాలేదని నీకు అబద్ధం చెప్పాను. ఊర్లోంచి వెళ్ళిపోయాడని తెలుసుకుని నిన్ను దగా చేశాడని, వంచకుడు, మోసగాడని నిందించావు. నాకు కావాల్సింది అదే గనుక ఆ క్షణంలో ప్రభాకరం పీడ అంత సులువుగా వదిలినందుకు సంతోషించాను. కానీ నా సంతోషం 3 నెలల ముచ్చటే అయ్యింది. గీత, నీవు నెల తప్పావన్న సంగతి తెలియగానే పిడుగుపడినట్లయింది. కాళ్ళు చేతులు ఆడలేదు. ఈ సంగతి ముందు తెలిస్తే ప్రభాకరంతోనే నీ పెళ్లి జరిపించి ఇల్లరికం ఉంచుకునేవాణ్ణి. మీ ప్రేమ కేవలం ఏదో సినిమాలకి షికార్లకి పరిమితమైందనుకున్నాను తప్ప ఇంత దూరం వెళ్ళిందనుకోలేదు. అప్పుడు ఇంకా గత్యంతరం ఏముంది? ప్రభాకరాన్ని పిలిచి నిన్నిచ్చి గప్చిప్గా పెళ్లి చేసి పరువు కాపాడుకోవాలనుకున్నాను. కానీ అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఇంకేం కావాలి? ప్రభాకరం ఎక్కడికి వెళ్ళాడో, అతని అడ్రస్ ఏమిటో, అతను ఏ ఊరువాడో, ఇంటి పేరేమిటో అతని స్నేహితులు ఎవరూ చెప్పలేకపోయారు. చదువైపోయింది, వాళ్ళ అక్కగారి ఊరు వెళ్ళాడు, ఏ ఊరో తెలియదు అన్నారు. హతాశునైపోయాను. ఎక్కడ వెతకను? ఊరి పేరన్నా తెలియనిది ఏం వెతికించగలను? అప్పటికే కాలాతీతం అయింది. వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాను. ఇప్పుడు ఇంకా పెద్ద ప్రాణానికి ముప్పు రావచ్చు అని డాక్టర్ ఇష్టపడలేదు. అప్పుడు ఇంకా ఏం చేయడం? ఏదో సాకు పెట్టి ఊరు వదిలి మరో ఊర్లో 4-5 నెలలు తలదాచుకుని రహస్యంగా నీకు కాన్పు చేయించి ఆ బిడ్డని ఏం చేశారు? తీక్షణంగా అడిగాడు ప్రభాకర్. ఏం చేస్తా నాయనా, పెళ్లి కాకుండా బిడ్డను కన్న ఆడది ఈ సమాజంలో బ్రతకగలదా బాబు? అందుకే తీసుకెళ్లి అనాథ శరణాలయంలో వదిలి వచ్చాను. ఖిన్నుడై అన్నాడు రంగారావు. గీత ప్రభాకరాన్ని, కృష్ణమోహన్ని దోషిలా సిగ్గుపడుతూ చూసి ఇంక వినవలసింది ఏం లేనట్లు ప్రాణం లేని బొమ్మలా నడుస్తూ మేడమెట్లు ఎక్కింది. అన్నపూర్ణమ్మ కళ్ళు ఒత్తుకుంటూ, బాబు, నిన్ను కాదన్న మా అహంకారం ఆ భగవంతుడు అణిచేశాడు. కన్న కడుపు కనుక దాని తప్పు కడుపులో దాచుకుని తిరిగి దాని బతుకు చక్కదిద్దాలనుకున్నాం. అందుకు ఇతన్ని సమిధిగా చేయాలనుకున్నారు. ప్రభాకరం కటువుగా అన్నాడు. అలా అనకు నాయనా, మా స్థితిలో ఉన్న తల్లిదండ్రులు ఇంతకంటే ఏం చేయగలరు? ఆలోచించు బాబు. నేను చేసిన తప్పుకి దాని జీవితాన్ని బలి ఇవ్వలేను కదా. కన్న కూతురు జీవితాంతం మోడుగా ఉంటే చూసి భరించగలమా? బాబు ప్రభాకరం, మమ్మల్ని క్షమించు. రంగారావు ప్రభాకరం చేతులు పట్టుకున్నాడు దీనంగా. ప్రభాకరం తిరస్కారంగా చేతులు వదిలించుకుని, నా క్షమాపణతో మీకేం పని? ఇప్పుడు నా క్షమాపణకి అర్థమూ లేదు. ఒక్క సంగతి చెప్పండి, ఆ బిడ్డనెక్కడ వదిలారు? అడ్రస్ చెప్పండి. కన్నతల్లయి కూడా ఆ బిడ్డను గురించి పట్టించుకోకుండా మీ అమ్మాయి నిబ్బరంగా ఉండగలుగుతుందేమో కానీ ఆ మాట విన్న దగ్గర నుంచి ఎక్కడో నిర్భాగ్యుడిగా అనాథగా నా బిడ్డ పెరుగుతున్నాడన్న విషయం ఊహిస్తే నా గుండె మండిపోతుంది. చెప్పండి దయచేసి, తీక్షణంగా అన్నాడు ప్రభాకరం. రంగారావు దోషిలా వివన్నమైన మొహం దించుకున్నారు. అనాథగా విడిచిపెట్టేసినా ఆరా కనుక్కుంటూనే ఉన్నాను బాబు. వాడికి ప్రత్యేక పోషణకి డబ్బు పంపిస్తున్నాను నాయనా, సంజాయిషీ ఇస్తున్నట్లున్నాడు రంగారావు. ఆ మాట వినగానే ప్రభాకరం మొహం పాలిపోయింది. ఒక్క నిట్టూర్పు విడిచి, ఎంత నిర్భాగ్యుడు! తల్లి తండ్రి ఉండి అనాథగా పెరుగుతున్నాడన్నమాట అన్నాడు ఆవేదనగా. కృష్ణమోహన్ గాఢంగా నిట్టూర్చి లేచి నిల్చుని కదిలాడు. బాబూ! ఆరాటంగా ఎదురు వెళ్ళి చేతులు పట్టుకున్నాడు రంగారావు. నాయనా, ఏం చెప్తావ్? ఏం అడగాలో తెలియడం లేదు తడబడుతూ అన్నాడు. చెప్పవలసింది అడగాల్సింది ఏమన్నా ఉంటే ఇంక నాకు కాదు, ప్రభాకరానికి చెప్పాలి మీరు. ఈ క్షణం నుంచి నా స్థానంలో అతనుంటాడు. బాబూ, మా అపరాధానికి ఈ శిక్ష వేస్తావా? మా పరువు మర్యాద అంతా నీ చేతుల్లో ఉంది. నిశ్చయమైన ఈ పెళ్లి తప్పిపోతే అనలేక అన్నాడు రంగారావు. కృష్ణమోహన్ ఆశ్చర్యంగా చూశాడు. ఏమిటి, ఇంకా ఈ పెళ్లి జరుగుతుందని అనుకుంటున్నారా మీరు? ప్రభాకరాన్ని ఎదురుగా ఉంచుకుని మీరీ మాట ఎలా అనగలుగుతున్నారు? విస్మయంగా అడిగాడు. లోకానికి నన్నేం చెప్పమంటావు నాయనా? పెళ్లికొడుకు మారాడని చెప్పండి. మనసులు కలిసిన వారిని విడదీసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా ఇద్దరికీ వెంటనే పెళ్లి జరిపించండి. అంతకంటే మీరు చేయగలిగింది చేయతగ్గది ఏమీ లేదు కృష్ణమోహన్ అన్నాడు. ప్రభాకరం కోపంగా, కృష్ణమోహన్ గారు, నా గురించి మీరేమనుకుంటున్నారు? నాకు డబ్బు లేకపోవచ్చు గాని ఆత్మాభిమానం ఉంది. ఒకసారి కాదని కుక్కలా తరిమికొట్టిన వారికి తిరిగి అల్లుణ్ణయ్యేటంత హీనుల్లా కనిపిస్తున్నానా? తీవ్రంగా అన్నాడు. చాచా, అది కాదు మిస్టర్ ప్రభాకరం. గీత, మీరు గీత, నా గీత ఎప్పుడో నాలో చచ్చిపోయింది. కృష్ణమోహన్ గారు, ఈ గీత ఎవరో నాకు తెలియదు, తెలుసుకోనక్కర్లేదు కూడా కరుకుగా అని వెళ్ళబోయాడు. బాబు, నీవు కూడా దాన్ని కాదంటే దాని గతి ఏమిటి బాబు? రంగారావు చప్పున ముందుకు వచ్చి దీనంగా ప్రభాకరం చేతులు పట్టుకున్నాడు. ఓహో, అంటే కృష్ణమోహన్ గారెటు అంగీకరించరు గనుక ఇంకా నేను మిగిలానన్నమాట. ఇప్పుడు నేను కంటికి ఆనానన్నమాట. మీ ఉదారతనానికి thanks. కానీ మీ కోరిక అంగీకరించలేనందుకు విచారిస్తున్నాను. సరోజగారి మీద ఈయన వేసిన ఆరోపణలకి సమాధానం చెప్పాలని వచ్చాను. అంతే, నా పని అయిపోయింది ఇంకా వెనుదిరిగాడు ప్రభాకరం. ప్రభాకరం గారు, తొందరపడకండి. గీతను గూర్చి ఒక్క క్షణం ఆలోచించండి. ఇందులో ఆమె నేరం ఏం లేదు. మిమ్మల్ని ప్రేమించింది, మనసు తనువు అర్పించింది. కానీ మీరు మోసం చేశారన్న కోపంతో మిమ్మల్ని ద్వేషించింది. మిమ్మల్ని మరిచి మరొకరితో ముడిపెట్టుకోవడానికి అంగీకరించింది. అంతేకాని మీ పట్ల ఆమెకేం ద్వేషం లేదు. జరిగిందేదో జరిగింది. ఇప్పుడు గీతను కాదంటే ఆమె జీవితం ఏమవుతుంది? తండ్రి చేసిన తప్పుకి ఆమెను శిక్షించకండి. అన్నపూర్ణమ్మ ప్రభాకరం ముందుకు వచ్చి కళ్ళనీళ్లతో ప్రభాకరానికి చేతులు జోడించింది. బాబు, మా తప్పు క్షమించు. ఇవి చేతులు కావు. దాని బతుకు అన్యాయం చేయకు. ఒక్కగానొక్క బిడ్డ, దానికి అన్యాయం జరిగితే మాకింకా బ్రతికేముంది? నా మాట కాదనకు నాయనా కళ్ళనీళ్లతో ప్రార్థించింది. ప్రభాకరం కాస్త చలించాడు. అంతా ఆరాటంగా ప్రభాకరాన్ని చూస్తున్నారు. అన్నపూర్ణమ్మని చూస్తూ ప్రభాకరం ఇదివరకటి కంటే కటువుగా మాట్లాడలేకపోయాడు. ఆలోచిస్తూ నిలబడ్డాడు.
గీతని గీత కోసం కాకపోయినా అనాథగా పెరుగుతున్న బిడ్డ కోసమన్నా అంగీకరించాలి. తన బిడ్డ తల్లిగా ఆమెని అంగీకరించక తప్పదు. ఒక షరతుకి గీత అంగీకరిస్తే? ప్రభాకరం ఆఖరికి అన్నాడు సాలోచనగా. చెప్పు నాయనా, నీవేం చెప్పినా సరే. రంగారావు అన్నపూర్ణమ్మ ఒక్కసారే అన్నారు. ఏ ఐశ్వర్యం చూసుకుని మీరు నన్ను అవమానించారో ఆ ఐశ్వర్యాన్ని వదిలి గీత కట్టుబట్టలతో నా ఇంటికి రావాలి. గీత మీ కుమార్తెనన్న మాట మరిచి నా భార్యగా, నా బిడ్డకి తల్లిగా బ్రతకడానికి అంగీకరించాలి. ఒక్క క్షణం నిశ్శబ్దం. బాబూ, ఈ డబ్బు, ఈ ఆస్తి మరెవరి కోసం? రంగారావు ఆందోళనగా ఏదో అనబోయారు. అనాథ శరణాలయానికి ఇవ్వండి. డబ్బిస్తే పుచ్చుకునేవారు చాలామంది ఉంటారు స్థిరంగా దృఢనిశ్చయంగా అన్నాడు ప్రభాకర్. అన్నపూర్ణ రంగారావు మొహాలు చూసుకున్నారు, ఏం జవాబు చెప్పాలో తెలియనట్టు. మేడమీద గదిలో పరదా చాటున స్థాణువులా నిలబడి అంతా విన్న గీత ఏదో నిశ్చయించుకున్న దానిలా నెమ్మదిగా కిందకి దిగిరావడం మొదలుపెట్టింది. అంతా ఆమె వంక ఆరాటంగా చూశారు. ఈ అరగంటలో ఆమె మొహం గుర్తుపట్టలేనంతగా వివన్నమైంది. ఆమె ఎటూ చూడకుండా తిన్నగా ప్రభాకర్ వద్దకు వచ్చి పద వెళ్దాం అంది. అంతా ఆశ్చర్యంగా చూశారు. ప్రభాకర్ అనుమానంగా చూస్తూ ఎక్కడికి అన్నాడు. నీ ఇంటికి కాదు, మన ఇంటికి గీత స్థిరంగా అంది. బాగా ఆలోచించుకున్నావా? ఇంకా నమ్మకం కుదరలేదు అతనికి. గీత ఆరాటంగా వచ్చారు రంగారావు దంపతులు. ఏదో చెప్పబోయారు. గీత సూటిగా తండ్రి వంక చూస్తూ డాడీ, నా జీవితం ఇప్పటికే చిందరవందరైంది. ఇప్పటికైనా నన్ను సరిదిద్దుకొనియండి స్థిరంగా అని ప్రభాకర్ వంక తిరిగి నేనంతా నిర్ణయించుకున్నాను, పద వెళ్దాం అంది. ప్రభాకరం ఆమెని 2 క్షణాలు పరికించి చూశాడు. ఆమె మొహంలో కనిపించిన నిజాయితీకి సంతృప్తిపడి పద అన్నాడు. గీత వెనక్కి తిరిగి చూడనైనా చూడకుండా ప్రభాకరం చేపట్టుకుని ముందుకు అడుగువేసింది. జరుగుతున్నది కలో నిజమో అర్థం కానట్టు రంగారావు అన్నపూర్ణమ్మ అచేతనంగా నిలబడ్డారు. కృష్ణమోహన్ చటుక్కున ముందుకు వచ్చి ప్రభాకరం చేయి పట్టుకుని wish you good luck mister Prabhakaram wish చేస్తూ అభినందించాడు. గీత వంక తిరిగి గీత అన్నాడు. గీత మొహం అరక్షణం సిగ్గుతో కందింది. ఆ వెంటనే ఆ భావం మార్చేసి చిరునవ్వుతో మీ కోరిక తీరినట్లేగా అంది. కృష్ణమోహన్ అర్థం కానట్టు చూశాడు. ఆశ్చర్యం నటించకండి, మీరిదంతా ఎందుకు చేశారో తెలుసు. Wish you success. Saroja మీకోసం ఎదురు చూస్తుంటుందేమో అంది కవ్వింపుగా నవ్వి. ఆమె మాటలకు అర్థం బోధపడగానే ప్రభాకరం కొంటిగా నవ్వాడు. కృష్ణమోహన్ కాస్త సిగ్గుపడి నీవు నీకు తడబడ్డాడు. గీత నవ్వేసి నాకు తెలుసు, అంతా చెప్పాలని అనవసరంగా ప్రయాస పడకండి అంది. గీత, నా మీద నీకేం కోపం లేదు కదూ అన్నాడు కృష్ణమోహన్. లేదు. ఆ గీత కాదు ఈ గీత. ఆ గీత అయితే మిమ్మల్ని ఇంత సులువుగా వదిలేదాన్నా? నన్ను కాదన్నందుకు పగ సాధించేదాన్ని. కానీ ఇప్పుడు ఆ గీత చచ్చిపోయింది అంది ఉదాసీనంగా గీత. కృష్ణమోహన్ వింతగా చూశాడు ఆమె ముఖంలోకి.
గీత ప్రభాకరం ముందుకు నడిచారు. కృష్ణమోహన్ చాలా హుషారుగా పెద్ద ఆపద నెత్తిమీద నుంచి దిగిపోతే ఎంత సంతోషంగా ఉల్లాసంగా ఉంటాడో అంత హుషారుగా ఇంటికి వచ్చాడు. అతని ఉత్సాహం అంతా పొంగే పాల మీద నీళ్లు చిలకరించినట్లు గుమ్మంలోనే ఎదురైన తల్లి చెప్పిన మాట వినగానే అణిగిపోయింది. సరోజ వెళ్ళిపోయిందిరా. ఎంత చెప్పినా వినకుండా క్షణం కూడా నిలబడకుండా తన పెట్టె పట్టుకుని వెళ్ళిపోయిందిరా. ఏం జరిగిందిరా? ఎంత అడిగినా ఒక మాట చెప్పలేదు. ఇంకా ఉండలేను, క్షమించండి అన్న మాట తప్పించి మరే మాట చెప్పకుండా వెళ్ళిపోయిందిరా. నీవేమన్నా అన్నావా? సరస్వతమ్మ గుమ్మంలోనే ఎదురై ఆరాటంగా అడిగింది. కృష్ణమోహన్ ఒక్క క్షణం నిర్ఘాంతపోయి నిలబడ్డాడు. వెళ్ళిపోయిందా? ఎక్కడికి? ఎంతసేపు అయింది? ఆతృతగా అడిగాడు. గంట పైనే అయ్యింది. వెళ్ళరా, ఊరికి వెళ్ళిపోతుందేమో, స్టేషన్కి వెళ్ళి చూడు. కృష్ణమోహన్ వాచి చూసుకున్నాడు. ఊరు వెళ్తే ఎక్స్ప్రెస్లో వెళ్ళాలి, ఇంకా టైం ఉంది. గిరుక్కున తిరిగి కారెక్కాడు కృష్ణమోహన్. రైలు బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. ఆ మూల నుంచి ఈ మూల వరకు రెండుసార్లు ప్రతి కంపార్ట్మెంటు ఆరాటంగా వెతికాడు కృష్ణమోహన్. రైలు కదిలింది. హతాశుడై కృష్ణమోహన్ నిలబడిపోయాడు. అదే సమయంలో హైదరాబాద్ నుంచి బయలుదేరిన బస్సులో సీటుకి జారగిలబడి కళ్ళు మూసుకుని కూర్చుంది సరోజ. వీధి అరుగుమీద కూర్చుని మర్నాటి కూరకి గోరుచిక్కుడుకాయలు వలుస్తున్న పార్వతమ్మ వీధి గుమ్మంలోంచి వస్తున్న వ్యక్తిని చూసి కెవ్వున కేకేసి ఒక్క ఉదుటున లేచి బాబూ రామం అంటూ కౌగలించుకుని ఏమైపోయావురా నాయనా ఇన్నాళ్ళు, మమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళావురా అంటూ పిచ్చిదానిలా ఏడుస్తూ అంది. పార్వతమ్మ కేకకి లోపల నుంచి వచ్చిన సరోజ ఆ దృశ్యం చూసి చకితురాలైపోయింది. ఒక్క క్షణంలో తేరుకుని అత్తయ్య అంటూ ముందుకు వెళ్ళి ఆమెను పట్టుకుంది. బావ కాదత్తయ్య, ఆయన నేనుండేదానని చెప్పానే కృష్ణమోహన్ గారు, డాక్టర్ గారు అంది. కృష్ణమోహన్ ఆ హఠాత్ సంఘటనకి ఒక్క క్షణం అలా నిలబడిపోయాడు. పార్వతమ్మ చటుక్కున కృష్ణమోహన్ని వదిలి ఆరాటంగా ఎగాదిగా చూసి, అవును, నా పిచ్చి కాకపోతే బూడిదైన రామం మళ్ళీ ఎలా వస్తాడు అంటూ తనలో తను గొనుక్కుంది. బాబు ఏమనుకోకు నాయనా, చచ్చిపోయిన నా రామాన్ని చూసినట్టు అనిపించింది కళ్ళు ఒత్తుకుంటూ అంది పార్వతమ్మ. కృష్ణమోహన్ చలించిపోయాడు. చప్పున ముందుకు వెళ్ళి ఆవిడ చేతులు పట్టుకున్నాడు. అమ్మా, నన్ను మీ రామమే అనుకోండి, మీ కొడుకులాంటి వాణ్ణే అన్నాడు ఆర్ద్రంగా. అంత మాటన్నావు చాలు నాయనా, మా సరోజ మీ గురించి అంతా చెప్పింది. మీ అమ్మగారు నీవు దాని పట్ల చూపించిన ఆదరం మేం మరిచిపోలేం బాబు. రా నాయనా లోపలికి అంది పార్వతమ్మ సంబరంగా. సరోజ ప్రశ్నార్థకంగా అతని వంక చూసింది. సరోజ చూపుల్ని గమనించినట్లే కృష్ణమోహన్ పార్వతమ్మ వెంట లోపలికెళ్ళాడు. చలపతిరావు గారు పార్వతమ్మలాగే అతన్ని చూస్తూ నోట మాట రాక ఒక్క క్షణం ఉండిపోయారు. పార్వతమ్మ వివరించాక ఆయన కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ దగ్గర కూర్చోబెట్టుకుని కొడుకు గురించి చెప్పి సరోజని ఆదుకున్నందుకు కృతజ్ఞతలు పదే పదే చెప్పారు. సరోజ చెప్పకుండా వచ్చేసిందని ఆమె కోసం వచ్చానని చెప్పగానే ఆయన నొచ్చుకున్నారు. కృష్ణమోహన్ కోసం రామం గది సర్ది పక్కపరిచింది సరోజ.
భోంచేశాక అతనికి గది చూపించడానికి వచ్చిన సరోజతో ఏకాంతం దొరక్కానే చప్పున చేయి చాచి ఆమె చేయి పట్టుకుని, సరోజ ఎందుకొచ్చేశావు? సూటిగా అడిగాడు. అతని చొరవకి ఆమె తడబడి వణికింది. ముందు మీరెందుకు వచ్చారసలు? అది చెప్పండి అంది బింకంగా కోపం నటిస్తూ. నీకోసం. చెప్పకుండా చేయకుండా దేవిగారు పరిగెత్తి వస్తే నీ వెంట రాకేం చేయమంటావు? అసలు ఎందుకలా పారిపోయి వచ్చావు? చేయి కదలకుండా మరింత గట్టిగా బిగించాడు. నేనేం పారిపోయి రాలేదు. మా మావయ్యని అత్తయ్యని చూడాలని వచ్చాను అంతే అంది దర్పంగా సరోజ. అదే అయితే ఆ మాట చెప్పొచ్చుగా లాలనగా అన్నాడు. ఎందుకు చెప్పాలి? మీ పర్మిషన్ లేనిదే నేనేం చేయకూడదా? సరోజ మరింత బింకంగా అంది. చేయకూడదు కొంటిగా అన్నాడు కృష్ణమోహన్ ఆమె కళ్ళలోకి చూస్తూ. అవునవును, మీరు నించోమంటే నించుని కూర్చోమంటే కూర్చోడానికి మీ నౌకర్ని కాను. మీ ఇష్టం వచ్చిన నిందలన్నీ వేస్తుంటే సహించి పడుండాల్సిన అవసరం నాకేం లేదు. అందుకే వచ్చేశాను. నా కర్మానికి నన్ను వదలకుండా ఇక్కడికి కూడా ఎందుకు వచ్చారు? ఇంకా అవమానించడానికి ఏం మిగిలిందని? పౌరుషంగా అంది. ఆ మాటలకి ఆ చూపులకి భయపడినట్లు అలాగే కళ్ళల్లోకి చూస్తూ నవ్వాడు. ఎలాగో వెనకాలే వస్తానని తెలిసే అంత ధైర్యంగా వచ్చావు కదూ చిలిపిగా అన్నాడు. ఆ మాటకి సరోజ మొహం ఎర్రబడింది. ఏదో అనాలని అనలేక తడబడింది. చడుక్కున చేయి పట్టి ముందుకు లాక్కున్నాడు. సరోజ కోపంగా ఏమిటిది? ఏమిటి మీ ఉద్దేశం? విడవండి అంది తీక్షణంగా. సరోజ, నేనెందుకొచ్చానో తెలియదా? తెలిసి కూడా ఎందుకిలా మాట్లాడుతున్నావు? ఇంకా కోపమేనా? ఆ రోజు పార్కులో నిన్నలా అన్నాననేమో నీ కోపం. అలా అనకపోతే నిజం బయటికి వచ్చేదా? నిజం బయటికి రాకపోతే నీవు నాకు దక్కుతావా చెప్పు? నిన్ను ప్రభాకరాన్ని పార్కుకి వచ్చి ఎందుకు ఉండమన్నానో కూడా ఆ మాత్రం అర్థం చేసుకోకుండా అలిగి పారిపోయి వస్తావా? నువ్వు పారిపోతే నిన్ను పట్టుకోలేననుకున్నావా చెప్పు? ఇంకా కోపమేనా నా మీద? ఇంట్లో అమ్మ ఎంత గాబరా పడుతుందో తెలుసా? నిన్ను తీసుకురాకుండా ఇంటికి రావద్దంది అమ్మ. సరోజకి ఒక పక్క ఆశ్చర్యం, అనుమానం, ఆనందం చుట్టుముట్టాయి. కృష్ణమోహన్ మాటలకి అర్థం బోధపడగానే ఆమె మనసు ఒక్క క్షణం లయ తప్పింది. నమ్మలేనట్టు చూసింది. సరోజ, ఏ ముహూర్తాన నువ్వు నా ఇంట్లో అడుగుపెట్టావో కానీ నిన్ను వదులుకోలేకపోయాను. సరోజ, నిన్ను శాశ్వతంగా ఎలా ఉంచుకోవాలో తెలియక నేనెంత మదనపడ్డానో నీకు అర్థం కాదు. గీత కథ ఈ విధంగా మలుపు తిరగకపోతే ఈ జీవితంలో నేనెంతో పోగొట్టుకునేవాణ్ణి. సరోజని దగ్గరికి లాక్కుని గుండెలు కదుముకుంటూ పారవస్యంగా అన్నాడు. సరోజకి కలలా ఉంది. కృష్ణమోహన్ మాటలు వింటుంటే తను కలలో కూడా ఆశించనిది జరిగితే ఎంతటి దిగ్భ్రమ కలుగుతుందో అలా ఉంది ఆమె స్థితి. కృష్ణమోహన్ గుండెల్లో మొహం దాచుకున్న సరోజ ఏం మాట్లాడాలో అర్థం కాని దానిలా అతని కౌగిలి నుంచి తప్పించుకోవాలని కూడా తట్టనట్టు ఉండిపోయింది. సరోజ, మాట్లాడు సరోజ, నమ్మలేకపోతున్నావా? నీకే కాదు, నాకు నమ్మశక్యం కానిదిగానే కనిపిస్తుంది. ఇంకా ఈ జన్మకి నిన్ను పొందే అవకాశం లేదనుకున్నాను. కానీ నేను అదృష్టవంతుణ్ణి. ఆమె ముఖం పైకెత్తి కళ్ళల్లోకి చూస్తూ ప్రేమగా అన్నాడు. గీత, మరి గీత ఏమైంది? ఏమంది? ఆరాటంగా ప్రశ్నించింది. అనేందుకు ఏముంది? ఆమె ఎవరికి చెందిందో వారు స్వీకరించారు ఆమెని.
గీత ఎంత మారిందో తెలుసా? ఐశ్వర్యం అంతస్తు అన్నీ విడిచి ప్రభాకర్తో వెళ్ళిపోయింది. అంతా చెప్పాడు. నిజంగా? సంతోషంగా అంది సరోజ. ప్రభాకరం నిజంగా చాలా మంచివాడు. అతను కాబట్టి గీతకి ద్రోహం చేయకుండా మళ్ళీ ఆమెను అంగీకరించాడు ఆనందంగా అంది. అయితే నేనేనా చెడ్డవాణ్ణి? నీకోసం ఇంత కష్టపడి వెతుక్కుంటూ వస్తే కృతజ్ఞతలైనా చెప్పవేం? అలిగినట్టు అన్నాడు. మీకు కృతజ్ఞతలు చెప్పాలనిపించడం లేదు. కృతజ్ఞతలు పరాయి వాళ్ళకి చెప్తారు. మీరు నాకు పరాయి వారనిపించడం లేదు. చూసిన ముందు క్షణం నుంచి మా బావే మీరుగా నా మనసులో నిలిచిపోయారు. అందుకే మీ ఇంట్లో ఉంటూ గీతని మిమ్మల్ని చూస్తూ నేను అనుభవించిన బాధ మీకు అర్థం కాదు. ఇప్పుడు మిమ్మల్ని పొందడం నా హక్కుగా మాత్రమే అనిపిస్తుంది. నా వస్తువేదో కొద్ది రోజులు అన్యాక్రాంతమై తిరిగి నాకు లభించినట్లు మాత్రమే అనిపిస్తుంది. అతని గుండెల్లో ఒదిగిపోతూ తనకు తాను అనుకున్నట్టుంది సరోజ. కృష్ణమోహన్ తృప్తిగా ఆమెను మరింతగా హత్తుకున్నాడు. అమ్మా, ఇదిగో సరోజను తీసుకువచ్చాను చూడు. సరస్వతమ్మ ఆరాటంగా గుమ్మంలోకి ఎదురు వెళ్ళి, సరోజ వచ్చావా అమ్మా? నీవు లేని ఇల్లు వారం రోజుల్లో ఎలా అయిపోయిందో తెలుసా? ఇంకెప్పుడు విడిచి వెళ్ళకమ్మా. సరోజ చేయి పట్టుకు దగ్గరికి లాక్కుని ఆర్ద్రంగా అంది ఆమె. ఇంకెక్కడికి వెళ్లకుండా ఎప్పుడూ ఇక్కడే ఉండే ఏర్పాటు చేసి తీసుకొచ్చానమ్మా కృష్ణమోహన్ కొంటిగా అన్నాడు. సరస్వతమ్మ అర్థం కానట్టు చూసింది. సరోజ సిగ్గుగా తలదించుకుంది. అవునమ్మా, కూతురుగా అయితే ఎప్పుడైనా వెళ్ళక తప్పదని కోడలుగా తీసుకొచ్చాను. ఇంకెక్కడికెళ్తుంది నవ్వుతూ అన్నాడు. సరస్వతమ్మ సంభ్రమాశ్చర్యానందాలతో అదేమిటి అదేమిటి అని మాత్రం అనగలిగింది. అది అంతే, చెప్తా పద అమ్మా లోనికి అన్నాడు కృష్ణమోహన్ తల్లి భుజం చుట్టూ ఓ చెయ్యి, సరోజ భుజం చుట్టూ ఓ చెయ్యి వేసి ఇద్దరిని లోపలికి నడిపిస్తూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.